Hi friend, ఎంత చేప? చేప ఎంత పడింది?
మాట్లాడద్దండి ఇక.
చేప చెప్పు.
50 రూపాయలు.
150 అన్నావుగా.
150.
మొత్తం 5 కేజీలు తీసుకొచ్చాం. పక్కన ఆంటీ గారికి అయితే 2 కేజీలు ఇచ్చాం, 3 కేజీలు మాకు క్లీన్ చేస్తాం చూడండి. ఏ డబ్బులు తరపు మాకు.
ఇవ్వట్లేదు. ఇక సరిపోలేదు. లేదు. ఇది ఇది
చేపలు నీట్గా క్లీన్ చేస్తేనే మనకి ఆ కూర కూడా బాగుంటుంది.
ఇది అర్థం.
మీ పదం బుజ్జి ఇట్రా. ఇట్లా చేపలు తింటవా? చేపలు తింటవా?
తింటా. నేను తింటా అసలుకే.
ఏం కాదు చెబుతుంటే
ఏదన్నా అసలుకే.
అందరూ చెప్పు, చేపలు తింటవా?
తిన్ను.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, రోజు నేను చేపలు తిన్నా.
ఈరోజు చేపలు తిందంట. రేపు
రేపు సాయంత్రం తింటా.
కుక్క పిల్ల టామీ
కుక్కల సాయంత్రం. ఇంగో హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు లక్కీ. హాయ్ చెప్పు.
చేపలు ఫ్రెష్గా బతికే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి నాకు ఇందాకలే చచ్చినాయి.
బాగుంది ఫ్రెండ్స్.
మా అమ్మ లక్కీ చూడు.
రేపు తిని డబ్బా తిని
తీసుకో.
తిని
అవునా?
జిబరకంట
లేవే.
అటుకోండి మీరు.
బాగుంది.
బుజ్జి
మా
ఆపు. ఈరోజు ఆదివారం, టాపీలు కూడా ఎవరు పనికి రాలేదు. ఆయన మేము లిఫ్ట్ మిషన్ పని అయితే చేస్తాము. కాసేపు ఆగి మూడింటి కాడ ఉండేద్దాము. ఇటుకరాలు ఇసుక ఈ చేపలు క్లీన్ చేశాక
ఎందుకంటే పోతావు ఎందుకంటే నువ్వు?
అటుపోయి మాకు టామీ చూడండి, చేప ముక్కలు కోసి ఎప్పుడు తిందామా అని చూస్తున్నాం.
పెట్టు. ఫస్ట్ ఏకలు తోకలు తీసేస్తే చేపల కూర తింటావా బుజ్జి? నీ బదులు టామీకి పెట్టు.
తింటా తింటామా?
చేతులు తెగిద్ది, చాకు తెగిద్ది అనుకో.
బాబా తక్కువ.
డబ్బా ఇటు జారిపోతుంది. ఆ డబ్బులు తడిపివుగా. చేపలు క్లీన్ చేశాక ఇదంతా నీట్గా క్లీన్ చేయాలి, లేకపోతే వాసన వస్తుంది, మామూలుగా రాదు. ఇవన్నీ ఎత్తేసి దూరంగా కాలంలో పోసి రావాలి. చూడండి, చేపలను అయితే నీట్గా క్లీన్ చేసాము. ఇప్పుడు ఈ చేపల లోనంతా నీట్గా చూడండి, తెల్లగా రుద్దాము చేపలు. ఇంత నీట్గా క్లీన్ చేస్తేనే మనకి చేపల కూర తినడానికి కూడా చాలా బాగుంటుంది. చేపలు క్లీన్ చేయడం అంటే చాలా కష్టమే. చూడండి, ఈరోజు మా ఆయన నేను ఇద్దరం చేసాము. ఎప్పుడు నేను ఒకదాన్ని చేస్తాను. ఈరోజు 3 చేపలు మొత్తం 5 కేజీలు తీసుకొచ్చాము. ఇంకా 5 కేజీలు అంటే ఇంక నేను చేయలేను అని చెప్పి పక్కన ఆంటీ గారు ఉంటే ఆంటీ గారికి 2 కేజీలు ఇచ్చాము. ఇంకా మా కోసం అయితే ఇవి ఈరోజు ఒక చేప పులుసు పెట్టి మిగతాయి మనం చేప ముక్కలు అనేది నిల్వ ఉండాలంటే శుభ్రంగా పసుపు ఉప్పు పట్టించి నీట్గా కడిగేసి మళ్ళీ పసుపు ఉప్పు రాసి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే చేప అనేది ఎన్ని రోజులు ఉన్నా చెప్పు చెదరదు. ఎప్పుడైనా వండుకోవచ్చు మనం తీసుకొని. మనం ఏంటంటే వండుకునే ముందర ఒక అరగంట ముందలే తీసి చన్నీళ్ళలో వేస్తే చేప అనేది మనకి బాగుంటుంది. ఫస్ట్ ఈ చేపలన్నీ నీట్గా చూడండి కోద్దాం. వీటి పేరు రాగండి అంట, నాకు తెలీదు. శుభ్రంగా చూడండి ఈ పేగులన్నీ తీయాలి. చాయ్కో టామీ చూడండి ఎలా తింటుందో. తినకూడదు టామీ వెళ్ళు. చూడండి, ఇదే చేదు.
పొగిలింది.
ఈ చేదు అనేది పగలకూడదు. పగిలి చేపకు పట్టిందంటే మాత్రం కూర అంతా చేదే వస్తుంది. పగలకుండా తీసేసాను. అట్లా ప్రతి ఒక్క చేపలో ఉంటుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి చేప అనేది. కత్తిపేట లేదు ఫ్రెండ్స్, కత్తిపేట ఉంటే చాలా నీట్గా చేయొచ్చు. ఇంకా కత్తిపేట ఇరిగిపోయింది, ఇంకా బాగు చేయించలేదు. చూడండి, ఈరోజు కూడా లిఫ్ట్ మిషన్ పని ఉంది. ఇంకా అన్నం కూరలు వంట చేసిన దగ్గర నుండి పొద్దున్నే 2500 ఇటుకరాలు వచ్చాయి, ట్రాక్టర్ వచ్చింది. అవి మొత్తం నీట్గా అన్నం కూరలు వంట అయిపోయినాక ఆ ఇటుకరాలు ఇసుక వేయాలి. రేపు టాపీలు వస్తారు కదా వాళ్ళ కోసం.
ఇంకా తెల్లగా రుద్దితే చేపలు బాగుంటాయి.
చూడు.
చిన్న ముక్కలు చిన్న బాబు.
చూడండి, చేపలన్నీ చాలా నీట్గా క్లీన్ చేశాను. చేపలు క్లీన్ చేసుకోవటం అయితే అయిపోయింది.
తొక్కు తీయడం.
చూడండి, పొయ్యి అయితే మంటేసాను. పుల్లల పొయ్యి మీద పల్లెటూరు స్టైల్లో చేపలు పులుసు చేసుకున్నాం. ఇవి 3 చేపలు కదా, ఇప్పుడు కొన్ని చేపలు వండుతాను. కొన్ని చేపలకి ఉప్పు అని పసుపు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. చేపలు అయితే చాలా నీట్గా క్లీన్ చేశాను ఫ్రెండ్స్. ఇవాళ ఈ కొన్ని చేపలే వండుతున్నాను. మా అమ్మమ్మ మా తాతకి జ్వరం వచ్చింది, చేపల పులుసు తినకూడదు, ఇంకా మా వాటికి వండుతున్నాను.
సగం ఆడైపోయింది, ఇప్పుడు కాదు పెట్టిపోయింది. ఇవే సగం ఆడైపోతుంది, చేప పెట్టి కష్టం కొలవాలి.
చూడండి, ఈ కొన్ని చేపలు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫస్ట్ వీటికి ఉప్పు కారం పసుపు పట్టించుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, పొయ్యి కూడా మంట బాగానే మండుతుంది.
డబ్బులు చికెన్.
ఇప్పుడు ఈ కూర వండుకునే చేపలు దీంట్లో వేసుకుందాం, ఈ తెపాల్లో. అది ఈ చేపలు దీంట్లో పెడదాం. ఇప్పుడు కూర వండుకునే చేపలు ఈ బొచ్చులో వేసుకుందాం. దీనికి ఇప్పుడు ఉప్పు, సరిపోను ఉప్పు,
తాచుక తెచ్చిండు.
పసుపు.
చేసుకో మళ్ళీ నాడి నవ్వుకోడు. 100 రూపాయలు చికెన్ తినక పాపం.
చూడండి, పసుపు ఉప్పు పట్టించాను ఈ చేపలకి. పసుపు ఉప్పు, ఇప్పుడు కారం. మనం ఎంత తింటామో అంత కారం, మేమైతే ఎక్కువ తింటాం. చేపల పులుసులో కారం ఎక్కువే ఉండాలి. చూడండి,
కారం అది.
బాగా తిప్పుకుందాం. ఉప్పు కారం అన్నీ పట్టించుకొని పక్కన పెట్టుకుందాం.
వస్తుంది ఓరగా అది తినకూడదు.
అయిపోయింది.
ఏయ్
మా అమ్మ చేపలు, మా నాన్న చేపలు కొట్టించిండు.
ఇప్పుడు పొయ్యి మండుతుంది, పొయ్యి మీద ఈ తపాలు పెట్టాను. ఈ తపాలో వండుదాం చేపల పులుసు.
మా అమ్మ దాంట్లో పెట్టి దాంట్లో పెట్టి.
ఇప్పుడు ఉప్పు కారం పట్టించాం కదా, ఈ చేపల్ని పక్కన పెట్టుకుందాం.
ఇదే ఇదే
చూడండి, చేపల పులుసులోకి అయితే చింతపండు కూడా పొద్దున్నే ఉదయాన్నే నానబెట్టాను.
కొట్టు కాదే, ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టాడప్పా.
అల్లం వెల్లిపాయ పేస్ట్ రెడీ చేశాను. ఇంకో ఉల్లిపాయలు టమాటా పేస్ట్ కూడా రెడీలో పెట్టుకున్నాను. మనకి చేపల పులుసు టేస్ట్గా రావాలంటే టమాటా పేస్టు ఉల్లిపాయ పేస్టు వేసుకోవాలి. అవి వేసుకుంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ చేపలు కూడా ఉప్పు కొంచెం పసుపు పట్టించుకొని ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చేప అనేది చెక్కు చెదరదు, ఎన్ని రోజులైనా తినొచ్చు. కొంచెం పసుపు. చేపలు తింటుంది ఇంకా మరేంకా కూడా తింటుంది చేపలు. తపాలా వేడైపోయింది, నూనె పోసుకుందాం చేపల పులుసుకి కావాల్సినంత. నూనె ఎక్కువ పట్టిద్ది చేపల పులుసులో. నూనె వేడైంది. ఇగో పచ్చిమిరకాయలు అయితే నేనైతే కాయలు కాయలు వేసుకుంటాను. ఇది అల్లం వెల్లిపాయ పేస్టు తప్పించుకుందాం. మంట బాగా మండుతుంది చూడండి. వారం బట్టి వాన ఒకటే జల్లు. ఈ రోజు అయితే ఎండ బాగా వస్తుంది. నేనైతే బట్టలన్నీ నిన్నే ఉతికేసాను. చూడండి ఎండ అయితే బాగా వస్తుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది. ఇది టమాటాలను ఉల్లిపాయల పేస్టు. టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేస్తేనే చేపల పులుసు టేస్ట్గా ఉంటుంది. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు అందరూ ఏమేమి చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టమాటా పేస్ట్ ఉల్లిపాయలు మొత్తం అన్నీ పచ్చివాసన పోయేటట్టు వేయించుకోవాలి.
మనకి టమాటా ఉల్లిపాయ పేస్ట్ తొందరగా ఆగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం చేపలు వేసాము. ఇప్పుడు మనం ఈ పేస్ట్ దీంట్లో కొంచెం కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఈ పసుపు అను సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా వేగిపోయింది. అందరూ మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి. చేపల పులుసు ఇలా చేయండి, నేను చెప్పినట్టు ఒకసారి చేసి చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా చేసుకుంటే చేపల పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే చేపల పులుసు అన్నీ కలుపుకొని పొయ్యి మీద పెట్టుకొని చేసుకున్నా అదొక టేస్టు. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ పట్టించాను కదా, ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అన్నీ వేగినాక దీంట్లో పులుసు పోసుకొని పులుసు మనకి ఒక అరగంటలో దింపుతూ పడంగా పులుసు ఉడికాక ఈ చేప ముక్కలు వేసుకుంటే అదొక టేస్టు. ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పులుసు ఉడికినాక చేపల ముక్కలు వేస్తాను, ఇదొక టేస్టు. ఇలా చేస్తాను ఈరోజు. ఏదైనా పుల్లల పొయ్యి మీద వండుకుంటేనే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రామి రామి ఇట్లా పులుసు పిసుక్కుందాం చూడండి. చేపలు ఈ పులుసు చింతపండు అనేది ముందరే నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే చూడండి ఎలా వచ్చిందో. టమాటా పేస్ట్ అయితే ఏగిపోయింది. పులుసు పోసుకుందాం ఇప్పుడు. బియ్యం కూడా కడిగి పక్కన పెట్టాను. ఈ చేపల పులుసు ఉడకంగానే అన్నం కూడా వండుకుంటాను. ఇంకొంచెం ఎసురు పోసుకుందాం. టామీదా మా పిల్లలకైతే స్కూల్కి వెళ్ళడానికి డైలీ ఏదో ఒక టిఫిన్ చేయాల్సిందే. ఇంకా ఉదయాన్నే టిఫిన్ చేస్తే ఇంకా ఒక పూట స్కూల్లో తింటారు, మళ్ళీ సాయంత్రం వచ్చినాక తింటారు. టామీ ఇట్లా కుక్కలు వచ్చినాయి తోలుకో. చూడండి చేపల పులుసు అయితే ఉడుకుతుంది. ఇదంతా బాగా ఉడకాలి మనకి, నీరు అనేది లేకుండా. చేపల పులుసు ఉడికినాక మనం అప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఎందుకంటే ముందలే చేప ముక్కలకు ఉప్పు కారం పట్టించాం కాబట్టి ఇంకా పులుసులో కారం ఏమీ వేసే పని లేదు, ఈ కారమే సరిపోద్ది. చూడండి పక్కన ఆంటీ గారికి ఇందాకలా 2 చేపలు ఇచ్చానని చెప్పా కదా, ఆంటీ కూడా ఇక్కడే వచ్చి చేపలు క్లీన్ చేసుకుంటున్నారు.
ఆ బ్రష్ పెట్టి రుద్దితే పోయింది, మేమైతే చాకు పెట్టి రుద్దాము.
పోయి పై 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 కోస్తున్నావు నువ్వు, ఇత్తులు కోస్తున్నావు అసలుకే.
పనసకాయ చూడండి, పెద్ద పనసకాయ పండిపోయింది.
ఛీ,
చాలా తిన్నాం మేమైతే, అందరికి చాలా మందికి కూడా పంచాము, పని వాళ్ళకి కూడా అందరికి ఇచ్చాము.
కంట మొత్తం పోతుంది.
మా పిల్లలు అయితే మామూలు తినలేదు, పనసకాయ అంటే విరతగలిగేటట్టు తిన్నాము. చేపల పులుసు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ ఉప్పు కారం పసుపు పట్టించుకున్న చేప ముక్కలు ఆ పులుసులో వేసుకుందాం. చూడండి తలకాయ అయితే మా తాత తింటాడు, నేను తిన్నాను. పులుసు ఎక్కువ వేసినా నీళ్ళు నీళ్ళుగా అసలు బాగోదు, అందుకని సరిపోని వేసాను పులుసు. చూడండి కరివేపాకు ఇప్పుడే వేసుకోవాలి, ఎందుకంటే ఈ కరివేపాకు అనేది చేప ముక్కలకి బాగా పట్టింది, ముందర వేసుకోకూడదు. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు చేప ముక్కల్ని ఉడికించాలి. కూర్చోరండి. ఇదంతా చూడండి, మా రేణుకాదేవి తీసుకొచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టి అన్నం తినేటప్పుడు తాగాలి.
చేపల పులుసు వండటం అయితే అయిపోయింది.
నేను కూడా కడిగి పెట్టాను అన్నం వండుకోవడానికి.
టైం అయితే 1 అవుతుంది.
చేపల పులుసు ఉడకంగానే అన్నం కూడా పొయ్యి మీద పుల్లల పొయ్యి మీద వండేద్దాం.
ఇంకా అందరము అన్నాలు తిని ఇంకా 3 కానుడైతే లిఫ్ట్ మిషన్ పనిచేస్తాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చూడండి చేపల పులుసు అయితే ఉడుకుతుంది. చేపల పులుసు రెడీ అయిపోయింది. చూడండి ఇది ఫిష్ మసాలా వేసుకున్నా. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర వేసాను. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని దింపుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయింది. చేపల పులుసు రెడీ అయిపోయింది చూడండి. చేపల పులుసు అయితే దింపేసాను. ఇంకా ఈ పొయ్యి మీద మళ్ళీ అన్నం కూడా పెట్టి.